రోజు ఒక మంచి మాట మనం చెప్పుకుంటున్నాం కదా. ఇవాళ నాకు ఏమనిపించిందంటే, ప్రతి మనిషికి రోటీ కపడా మకాన్ కావాలి. భోజనం, తర్వాత వేసుకోవడానికి గుడ్డలు, ఉండడానికి ఇల్లు. ఈ రోజుల్లో బట్టలకి నా ఉద్దేశం ప్రకారం ప్రాబ్లం ఎక్కువ లేదనుకుంటాను. కానీ అందరికీ కడుపు నిండా భోజనం దొరుకుతుందని నేను అనుకోవట్లేదు. కానీ అది ఎసెన్షియల్. రోటీ కపడా మకాన్ మూడు ఎసెన్షియల్. మరి ఈ రోటీ కపడా మకాన్ అన్నవి మరి ఖర్చు పెడితే కానీ రావు కదా డబ్బులు, దానికి ఖర్చు అవుతాయి కదా. భోజనానికి ఖర్చు అవుతుంది, కపడా ఖర్చు అవుతుంది, మకాన్ అంటే ఇంటికి కూడా ఖర్చు అవుతుంది. మరి ఎలా సంపాదించాలి అంటే దానికి మూడు చెప్పారు. ఏంటంటే మొట్టమొదటిది సేవ. సేవ అంటే ఉద్యోగాలన్నీ కూడా సేవ కిందకే వస్తాయి. అది అవతల వాళ్ళు చేసుకోలేని పనులు మనం చేయడం. అది డ్రైవర్ అవ్వచ్చు, కూలివాడు అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు. సేవతో మనం సంపాదించవచ్చు. ఇప్పుడు అన్ని ఉద్యోగాలు కూడా అప్ టు ప్రెసిడెంట్ లెవెల్ మన ఉద్యోగాలు అన్నీ సేవ కిందకే వస్తాయి. ఇదివరకు తెలుగులో కొలువు అనేవారు, రాజుగారి దగ్గర కొలువు ఉండాలని. రెండోది ఏంటంటే, అంటే డబ్బు సంపాదించడానికి మరి ఖర్చు పెట్టాలంటే డబ్బులు రావాలి కదా. కొలువు ఇచ్చేవాళ్ళు అంటే వాళ్ళు డబ్బు సంపాదించుకుని ఇంకొకళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం కానీ లేకపోతే ఇంకో డబ్బులు ఇవ్వడానికి ఉంటుంది. వాళ్ళు ఎవళ్ళంటే అంటే ఎంప్లాయర్స్. వాళ్ళందరూ వాళ్ళు బిజినెస్ చేసి డబ్బు సంపాదించేవాళ్ళు అని అనొచ్చు, లేకపోతే ప్రొడ్యూస్ చేసేవాళ్ళు అవ్వచ్చు. మనకి వ్యవసాయదారులు వాళ్ళు అవ్వచ్చు. వాళ్ళందరూ కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు. వాళ్ళు ఈ బిజినెస్ వాళ్ళు కూడా ఉద్యోగాలు అందరికీ ఇస్తున్నారు. అంటే వాళ్ళ వల్ల మరి మిగతా వాళ్ళకి ఉద్యోగం దొరుకుతుంది. తర్వాత మిగతా ఏది పండించే వాళ్ళు కానీ లేకపోతే ఇది చేసేవాళ్ళు కానీ, అంటే ప్రొడ్యూస్ చేసేవాళ్ళు కానీ అందరూ కూడా దాని కిందకి వస్తారు. మొదటి వాళ్ళు సేవ వాళ్ళు అయితే వీళ్ళు కొంచెం వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు. ఇప్పుడు రైతుకి మిగతావన్నీ ఏమన్నా వాడి భోజనానికి అతనికి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే అతను పండించింది తింటాడు. మిగిలినవి ఏమైనా ఎక్స్ట్రా ధాన్యాలు ఏమైనా ఉంటే అమ్మి డబ్బు సంపాదించుకుంటాడు. కానీ అతను ప్రొడ్యూస్ చేస్తున్నాడు. అలాగే బిజినెస్ వాళ్ళందరూ కూడా వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు. ఆ వచ్చిన డబ్బులు ఉద్యోగాలకి ఉపయోగించవచ్చు, వాళ్ళకి వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. వాళ్ళు ఎంప్లాయర్స్ అంటారు, బిజినెస్ మెన్ అనొచ్చు, వ్యవసాయదారులు అనొచ్చు, అందరూ దానికి వస్తారు. మూడో వాళ్ళు తెలుగులో చెప్పాలంటే వాళ్ళు మనకి కాలక్షేపం చేసేవాళ్ళు, లేదా హిందీలో చెప్పాలంటే దిల్ బెహలానే వాళ్ళ. ఇప్పుడు యాక్టర్లు, సో వాళ్ళందరూ దాని కిందకు వస్తారు. ఎందుకంటే సినిమాలో వాళ్ళు ఈవెన్ క్రికెట్ ప్లేయర్స్ వాళ్ళందరూ అంటే మనం ఎంటర్టైన్మెంట్కి వెళ్తున్నాం వాళ్ళ దగ్గరికి, వాళ్ళు అలా మనకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చి డబ్బులు సంపాదిస్తారు. రెండో కేటగిరీ వాళ్ళు ప్రొడ్యూస్ చేసి సంపాదించారు, అంటే వాళ్ళందరూ మొదటి వాళ్ళు సేవ చేసి సంపాదించారు. ఈ ఈ ఇచ్చేవాళ్ళల్లో అంటే ఈ మనకి ఎంటర్టైన్మెంట్ చేసే వాళ్ళల్లో ఒక విధంగా చెప్పాలంటే ఈ మనకి సంతోషం కలిగించే వాళ్ళు అనొచ్చు మనం యాక్చువల్గా ఎంటర్టైన్ అంటే కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు డాక్టర్ ఉన్నాడు అనుకోండి, డాక్టర్ మనకి ఆరోగ్యం బాగుండిపోతే మనకి ఆరోగ్యం స్వస్థత తీసుకొస్తారు, దానివల్ల మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. అందువల్ల అలాగే ఉపాధ్యాయుడు కూడా మనకి నాలెడ్జ్ ఇస్తాడు, ఎన్లైట్మెంట్ ఇస్తాడు, మనకి తెలివితేటలు పెంచుతాడు. అందువల్ల ఆయన ఎంటర్టైన్మెంట్ కాకపోయినా కూడా మనకి ఉపయోగించి మనకి ఇచ్చేస్తున్నాడు. వీళ్ళు సేవలోకి మనం వేసి చెప్పుకోవచ్చు, కావాలంటే డాక్టర్ గారు సేవ చేస్తున్నారు అనొచ్చు, లేదా మనకి మన సంతోష పెడుతున్నారు అనుకోవచ్చు. మరి గురువు మాత్రం అంటే ఈ టీచర్స్ వాళ్ళు మాత్రం వాళ్ళు మనకి సేవ చేస్తున్నారు అనుకోకూడదు మనం. ఎందుకంటే వాళ్ళు మనకి హయ్యర్ లెవెల్లో ఉన్నారు, వాళ్ళు మనకి నాలెడ్జ్ ఇస్తున్నారు, వాళ్ళు మనకి సంతోషం క్రియేట్ చేస్తున్నారు. కానీ సంతోషం ఎలా క్రియేట్ చేస్తున్నారు? ఎంటర్టైన్మెంట్లో చేయట్లేదు, వాళ్ళు ఎడ్యుకేషన్లో చేస్తున్నారు. అందువల్ల మనకి లాభం చేసేవాళ్ళు అన్నది మూడోది. మొట్టమొదటి వాళ్ళు సేవ చేస్తున్నారు, రెండో వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారు, మూడో వాళ్ళు సేవ చేస్తున్నారు. ఈ మూడు రకాలుగా డబ్బు సంపాదించవచ్చు మనం. అది మనం ఏం చేస్తామన్నది మీది. కానీ ఇందులో విచిత్రం ఏంటంటే ఎవరైతే ఎంటర్టైన్ చేస్తారో అంటే క్రికెట్ ప్లేయర్స్ కానీ లేకపోతే సినిమా వాళ్ళు కానీ ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. ఎవరైతే ఎసెన్షియల్ అంటే ప్రొడ్యూస్ చేసే రైతు ఉన్నాడో రైతు తక్కువ సంపాదిస్తాడు. అలాగే సేవలో కూడా రకరకాల సేవలు చేస్తారు. కొంతమంది సలహా ఇస్తారు, అడ్వైజర్స్ అలాగా. కొంతమంది సహాయం చేస్తారు. సహాయం చేసే వాళ్ళ కంటే కూడా సలహా చెప్పే వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఉంటాయి. అడ్వైజర్లు అనండి, ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళందరూ సలహా చెప్పే వాళ్ళ కిందకి వస్తారు. పని చేసే వాళ్ళకంటే కూడా అంటే బ్రెయిన్తో బుర్రతో వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళకి చదువు కావాలి, తెలివి కావాలి, తర్వాత ఇంకోళ్ళకి ఉపయోగించే ఇది కూడా ఉండాలి. అందువల్ల ఇది నేను ఎందుకు చెబుదాం అనుకుంటున్నానంటే, సేవాభావం ఉన్న తర్వాత ప్రొడ్యూస్ చేసే ఒక ఉత్పత్తి చేసే వ్యవసాయం కానీ బిజినెస్ కానీ డబ్బుల్ని ఉత్పత్తి చేసే ఇది ఉన్న, లేదా ఇంకొకళ్ళని సంతోషపెట్టేది, అది ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు, ఎడ్యుకేషన్ అవ్వచ్చు, ఈవెన్ హెల్త్ కూడా వాళ్ళకి లాభం చేసేది అవ్వచ్చు. మరి మీకు అనుమానం రావచ్చు, ఈ పాలిటీషియన్స్ వీళ్ళు దేని కిందకు వస్తున్నారండి? వాళ్ళు యాక్చువల్గా సేవ కింద రావాలి, కానీ వాళ్ళు మూడో పార్ట్లో కూడా వస్తారు. వాళ్ళు అంటే వాళ్ళు ఏమంటారంటే, మీకు లాభం చేస్తున్నామండి మేము అంటారు వాళ్ళు. యాక్చువల్గా వాళ్ళు సేవ చేయాలి, కానీ లాభం చేస్తున్నట్టు. కానీ నార్మల్గా ఏం చేస్తారంటే వాళ్ళకి లాభం చేసుకుంటారు వాళ్ళు. అది ఈ రోజుల్లో చూస్తున్నాం మనం. అలాగే మరి డాక్టర్లు వాళ్ళు కూడా భయపెట్టి డబ్బులు తీసుకునే వాళ్ళు ఉంటారు, అన్నీ ఉంటాయి. అందువల్ల నేను ఎందుకంటున్నానంటే, మనం బ్రాడ్గా రోటీ కపడా మకాన్ గురించే మన ఖర్చు ఉంటుంది. ఆ రోటీ కపడా మకాన్ అన్నది మూడు సంపాదించడానికి మనకి మూడు వారాలు ఉన్నాయి. సేవాభావం, లేదా ఉత్పత్తి ప్రొడక్షన్, లేదా ఈ ఇంకొకళ్ళని సంతోషపెట్టడానికి చేయడం. ఈ మూడింట్లోనూ మనం చేయొచ్చు. ఇంకా మిగతా అంటారా, అవన్నీ ఇప్పుడు కుండలు చేసేవాళ్ళు వాళ్ళు కూడా ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు మనకి ఉత్పత్తి చేస్తున్నారు, మనకి సహాయం కూడా చేస్తున్నారు. అదే మరి శిల్పి ఉన్నాడు అనుకోండి, శిల్పి మనకి సహాయం చేయట్లేదు. అతను ఏం చేస్తున్నాడంటే మనల్ని ఆనందపరుస్తున్నాడు లేదా ఉత్తేజపరుస్తున్నాడు. ఆర్ట్లన్నీ దాని కిందకి వస్తాయి. ముఖ్యంగాను ఈ పెయింటర్సు, తర్వాత ఈ మ్యూజిషియన్స్, ఇంకా సినిమాలో అయితే సరే సరే మ్యూజిషియన్. అందువల్ల సకల ఏ పనులు చేసినా కూడా ఉదర పోషణార్థం అన్నారు. ఉదర పోషణార్థం భౌకృత వేషం అన్నారు. ఇవాళ మనం ఉదర పోషణార్థం అన్న దాంట్లో ఈ విషయం చెప్పుకుందాం. ఇవాళ ఇది మంచి మాట.